నుంచి ఈరోజు ఢిల్లీ ఏఐసిసి ఆఫీస్కి చేరుకున్నాము. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలవడం అంటే ఈరోజు దాదాపుగా గిరిజన బిడ్డల యొక్క కీలకమైన పాత్ర ఉందనేసి కూడా అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు, అక్కడ ఉన్నటువంటి సీఎం, మంత్రి, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు కోయా బొండు కోయా బిడ్డలు, గోండు బిడ్డలు నిలబడిన చోట ఈరోజు వారి యొక్క సామాజిక చెందినటువంటి వ్యక్తులు ఈరోజు వాళ్ళకు ఓట్లేసి గెలిపించుకోలేదు. కానీ ఈరోజు బంజారా బిడ్డలు ఎక్కడ జనాభా దామాషా ప్రకారం ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ కోయ బిడ్డలు, అదేవిధంగా గోండు బిడ్డలు అక్కడ నిలబడి ఈరోజు బంజారా బిడ్డలు వన్ సైడ్ ఉండి ఈరోజు ఓట్లు వేసి ఈరోజు గెలిపించుకున్నటువంటి రోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఈరోజు గెలిపించుకున్నారు. ఈ రోజు మనం చూస్తూ ఉన్నాము, ఈ గిరిజన పక్షాన మాట్లాడాలంటే ముప్పై లక్షల మంది గొంతుగా కావాలంటే ఈరోజు ఒక మంత్రి పదవి ఇవ్వాలి, మూడు ఎంపీ పదవులు ఇవ్వాలి, అదేవిధంగా ఎమ్మెల్సీ పదవులు ఇవ్వాలి గిరిజన బిడ్డల గణేష్ కూడా ఈరోజు మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడే మనం ఇక్కడ ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా వేణుగోపాల్ గారికి కలిసి వారి యొక్క మా యొక్క డిమాండ్ యొక్క రిప్రజెంటేషన్ వాళ్ళకి ఇచ్చి మా యొక్క డిమాండ్ను మీరు కంపల్సరీ నెరవేర్చాలనేసి కూడా ఈ రోజు ముప్పై లక్షల మంది గిరిజన బిడ్డల పక్షాన ఈ రోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అనేసి కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.